ఈరోజు USFI ఆధ్వర్యంలో సిద్దిపేట జిల్లా కేంద్రంలో ఉన్న అంబేద్కర్ చౌక్లో నిరసన వ్యక్తం చేస్తా ఉన్నాం. నిరసన యొక్క ఉద్దేశం, ప్రైవేటు కార్పొరేట్ విద్యా సంస్థలలో ఫీజుల నియంత్రణ చట్టం చేయాలి. అనుమతి లేనటువంటి ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల్ని తక్షణమే మూసివేయాలని చెప్పి, అదేవిధంగా పుస్తకాల పేరుతోటి పెద్ద ఎత్తున మాఫియా జరుగుతూ ఉంది. విద్యార్థుల నుంచి పుస్తకాలు, దుస్తుల పేరుతోటి పెద్ద ఎత్తున ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు మాఫియాలు కొనసాగుతూ ఉన్నాయి. కానీ రాష్ట్ర ప్రభుత్వం, ఈ రాష్ట్రంలో ఆ గత ప్రభుత్వం ఉండడం వల్ల మొత్తం విద్య అంతా నాశనం అవుతా ఉంది, ప్రైవేటీకరణ వైపు దిశగా వెళ్తా ఉంది అనేటువంటి ఉద్దేశంతో కేసీఆర్ను కాదని రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసుకున్నటువంటి రాష్ట్ర ప్రజలకు, విద్యా రంగానికి, విద్యార్థులకు పూర్తిగా భిన్నమైనటువంటి పద్ధతి రేవంత్ రెడ్డి పరిపాలన కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణమే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రైవేట్ విద్యా సంస్థల మీద ఒక పకడ్బందీ.